Seven Times News ప్రేక్షకులకు నమస్కారం. మరి ఏదైతే అక్టోబర్ మూడో తారీఖున సుప్రీంకోర్టు ధర్మాసనం ముందుకి మరొక్కసారి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రమైన లడ్డూ కేసు అయితే బెంచ్ మీద రాబోతుంది. మరి ఇందులో judges B R Gavai and K V Viswanath వీళ్ళిద్దరు కూడా ఈ కేసుని చూస్తున్నట్టు మనకు తెలుస్తుంది. మరి లాస్ట్ జరిగిన దాంట్లో అయితే సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు ఇటు ఆ టీటీడీ తరపున లాయర్ అంటే సిద్ధార్థ లూథ్రా ఏ రకమైన సమాధానం చెప్పాడంటే, కొద్దిపాటి సుప్రీంకోర్టు ఆ ఈ కేసు పైన సీరియస్ గానే ఉందని చెప్పాలి. అసలు లోపల ఏం జరిగిందనే విషయానికి వస్తే, మొదటి ప్రశ్నగా నెయ్యిలో కల్తీ జరిగినట్టు మీద ఆధారం ఉందా అని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించగా, దానికి బదులుగా ఆ సిద్ధార్థ లూథ్రా ఇచ్చిన సమాధానం ఏంటంటే, నెయ్యిలో కల్తీ జరిగిందనే ల్యాబ్ రిపోర్టులు మాకు వచ్చింది అని చెప్పడం జరిగింది తప్ప డైరెక్ట్ గా ఇది కల్తీ జరిగిందని చెప్పలేదు. అదేవిధంగా లడ్డు తయారీకి కల్తీ నెయ్యి వాడారా లేదా అని అనగా ఆ దీనికి సిద్ధార్థ లూథ్రా ఇచ్చిన సమాధానం ఏంటంటే, కల్తీ నెయ్యి సప్లై గతంలో కూడా సరఫరా జరిగింది అని చెప్పారు తప్ప ఎక్కడా కూడా జరిగింది అని చెప్పి డైరెక్ట్ గా ఒప్పుకోలేదు. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు అడిగే ప్రతి ప్రశ్నకు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ లేకుండా భిన్నమైన సమాధానాలు సిద్ధార్థలు చెప్పడము ఇక్కడ కొంచెం ఆలోచింప చేసే వైనం అయితే కనిపిస్తుంది. అదే విధంగా మూడో ప్రశ్న వచ్చి కల్తీ నెయ్యిని వాడలేదని తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే ప్రకటించారు కదా అని ప్రశ్నించగా, కల్తీ నెయ్యి వినియోగం జరిగినట్టు భావిస్తున్నామని చెప్పారు తప్ప, అంటే ఏంటంటే సిద్ధార్థ లూథ్రా కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ భావించిందని చెప్తున్నారు. అంటే విధంగా ఇది కలిసిందో లేదో వాళ్ళకు క్లారిటీ కూడా లేదు. కానీ దీనికి ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మాత్రం ఖచ్చితంగా లడ్డూలో ఎటువంటి ఆ ఏమీ కలవలేదు అని ఆయన చెప్పడం జరిగింది. మరి నాలుగో ప్రశ్నగా లడ్డూలో కల్తీ జరిగినది నిర్ధారణ జరిగిందా అన్నప్పుడు ఆ సిద్ధార్థ లూథ్రా సమాధానం ఏంటంటే లడ్డూ నాణ్యత లేదని భక్తులు ఆ చెప్పడం మేము విన్నామని చెప్తున్నారు. అంటే ఈ రకంగా ఏ ప్రశ్నకు కూడా ఒక సరైన సమాధానం అయితే సిద్ధార్థ లూథ్రా నుంచి ఆ సుప్రీంకోర్టుకి రావడం రాకపోవడం అనేది కొంచెం గమనార్హంగా మారుతుంది. అదే విధంగా ఐదో ప్రశ్నగా మీరు చెప్పినట్టు జంతు కొవ్వు ఇందులో కలిసిందా అంటే సిద్ధార్థ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఎందుకంటే వాళ్ళు సుప్రీంకోర్టులో మెయిన్ ఎజెండా ఇటు వైవి సుబ్బారెడ్డి కానివ్వండి లేకపోతే సుబ్రహ్మణ్యం కానివ్వండి వేసిన పిటిషన్ ఏంటంటే లడ్డు యొక్క ప్రాముఖ్యత తగ్గిస్తున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్న ఏంటంటే మీరు చెప్పిన విధంగా అంటే ఏదైతే ఎలిగేషన్ స్టార్ట్ చేశారో జంతు కొవ్వు ఆ లడ్డూలో కలిసిందని చెప్పారో అది మీకు నిర్ధారణ జరిగిందా అంటే సిద్ధార్థ లూథ్రా దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. అది ఆఖరిగా ఒక ఆరో ప్రశ్న అడిగింది. ఏమడిగింది సుప్రీంకోర్టు, తరా తయారైన లడ్డూలను మీరు శాంపుల్ పంపించారా అన్నప్పుడు కూడా సిద్ధార్థ లూథ్రా ఏ రకమైన సమాధానం చెప్పలేదు. చివరాఖరికి ఆ సుప్రీంకోర్టు ఏం వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేసిందంటే పక్కగా రిపోర్ట్ ఏం చెప్తుందంటే మీకు జూన్ మాసంలో మీకు ఆ ఇది వచ్చినప్పుడు, లడ్డు మీద ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు మీరు సెప్టెంబర్ వరకు ఎందుకు మీరు బయట పెట్టలేదని చెప్పి ఒక ప్రశ్న నేరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అడిగే ప్రయత్నం సుప్రీంకోర్టు చేసింది. అందులో భాగంగా ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మీడియాకి వెళ్లే ముందు ఒకసారి ఆ సెకండ్ ఒపీనియన్కి వెళ్తే బాగుండు కదా అని చెప్పి ఆ సుప్రీంకోర్టు కూడా ఆ ప్రభుత్వానికి సూచించే విధంగా ఆ యొక్క మాటలు కనిపిస్తున్నాయి. మరి ఏదేమైనప్పటికీ నిన్న ఆ దగ్గుబాటి పురంధరేశ్వరి యొక్క మాటలు చూస్తుంటే నేరుగా సుప్రీంకోర్టునే ఆవిడ ఆ నిలదీసే విధంగా మాట్లాడు. సుప్రీంకోర్టుకి ఎటువంటి అధికారం ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రిని అలా అనడం ఏంటి అని చెప్పి ఆవిడ చెప్పింది. మరి ఇది కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద ఖచ్చితంగా వస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే రేపు మూడో తారీఖున జరగబోయే ఆర్గ్యుమెంట్ లో అంటే నైన్టీ పర్సెంట్ ఆర్గ్యుమెంట్స్ ముగిసిపోయి జడ్జిమెంట్ ఇవ్వాలి. అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విషయంలో ఏదైతే కోర్టుకు వెళ్ళారో అదే విషయంలో ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏదైతే కల్తీ జరగలేదని చెప్పారో, కానీ ఇక్కడేమో జంతు కొవ్వు కలిసిందని చెప్తున్నారు. కానీ దానికి సిద్ధార్థ లూథ్రా దగ్గర ఎటువంటి సమాధానం లేదు. మరి చూడాలి రేపు జరగబోయే తుది తీర్పులు రేపు మూడో తారీఖు మధ్యాహ్నం మూడున్నరకి ఇది బెంచ్ మీద రాబోతుంది. ఏదైతే ఉందో బిఆర్ గవన్ అండ్ కె విశ్వనాథ్ ఈ ఇద్దరు ఆ డబల్ సింగిల్ బెంచ్ కాకుండా డబల్ బెంచ్ లో ఇది రేపు పొద్దున సుప్రీం కోర్టులో ముందుకు రాబోతుంది. చూద్దాం మరి రేపేం జరుగుతుందో.